మహాలక్ష్మి ఒంటరిగా తన కుర్చీలో కూర్చొని సుమతి జనార్దన్ వ్రతం చేయటాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. చా, జన నా సొంతమని సీతకి సుమతికి అందరికీ తెలిసేలా సుమంగళి వ్రతం చేయాలనుకున్నాను. ఆడదాని తాలిబంధం తన భర్తతో గట్టిగా ఉండాలని ఈ వ్రతం చేసుకుంటారు. అలాంటిది నేనే దగ్గరుండి సుమతికి జనాకి వ్రతం చేపించినట్టయింది. అసలు అర్చన ఇచ్చిన దరిద్రపు గొట్టు ఐడియా నేనెందుకు వినాలి అని మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే అర్చన వచ్చి, ఏంటి మహా, జనాబావ సుమతక్క కలిసి వ్రతం చేశారని ఆలోచిస్తున్నావా, బాధపడుతున్నావా? బాధపడకు మహా, నా దగ్గర ఇలాంటి ఐడియాలు చాలానే ఉన్నాయి అని చెప్పి అర్చన చెప్తుంది. ఇక మహాలక్ష్మి కోపంగా లేచి నుంచొని, ఏంటే నువ్వు నాకు ఐడియాలు ఇచ్చేది? నువ్విచ్చిన ఐడియా వల్లే ఇదంతా జరిగింది. అసలు నిన్ను దేంతో కొట్టాలి, చేత్తో కాదు అని చెప్పి మహాలక్ష్మి పక్కకు వెళ్ళి చీపిరి తీసుకొచ్చి అర్చనను చీపిరితో కొడుతూ ఉంటుంది. అయ్యో మహా, ఇంకెప్పుడు కూడా నీకు ఇలాంటి ఐడియాలు ఇయ్యను మహా, ప్లీజ్ మహా, నన్ను వదిలే, కొట్టద్దు మహా అని అర్చన బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇంకొకసారి ఇలాంటి చెత్త ఐడియాలు ఇచ్చావనుకో చంపేస్తాను, నా చైర్లో కూర్చొని నాకు ఎసరు పెట్టే ఐడియాలు ఇచ్చావు బ్లడీ అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇలా జరుగుతుందని నాకేం తెలుసు మహా, ఏదో మంచి జరుగుతుంది కదా అని ఐడియా ఇచ్చాను. అయినా వ్రతంలో నీకే కాదు ఆ సీతకు కూడా చెడు జరిగింది కదా అని అర్చన అంటుంది. రామ్ ఇచ్చిన చీర కాలిపోయింది కదా మహా అని అర్చన చెప్తూ ఉంటే, గుడ్డిలో మెల్లలా అదొక మంచి జరిగింది. అయినా ఆ చీర కాలిపోతే రామ్ మరొక చీర దానికి కొనిస్తాడు. అయినా ఆ సీత ఏమైనా తక్కువ, అది చేస్తుందే చీరల బిజినెస్, దానికి ఏమైనా చీరలు తక్కువ ఏంటి అని మహాలక్ష్మి అర్చనతో చెప్తుంది. అయ్యో మహా, రామ్ ఇంకొక చీర కొనివ్వడని కాదు నేనంటుంది, ఆ సీత తనమ్మే చీరలు కట్టుకుంటుంది అని కాదు నేను చెప్తుంది. వ్రతంలో చీర కాలిపోవడం అంటే ఆ సీతకు ఏదో కీడు జరగబోతుంది. వ్రతమంతా నిన్ను ఏడిపించినా కూడా చివరికైతే ఆ సీత ఏడ్చింది కదా అని అర్చన చెప్తుంది. నాలుగు దెబ్బలు పడేసరికి ఇప్పుడు నీ బుర్ర దారికొచ్చింది. వ్రతమంతా నన్ను బాధ పెట్టినా చివరికైతే ఆ సీత బాధపడింది అని మహాలక్ష్మి అంటుంది. అలా అని చెప్పి రోజు కొడతావా ఏంటి మహా, నువ్వు కొట్టకపోయినా నేను నీకు ఈ విషయం చెప్పేదాన్ని అని అర్చన అంటుంది. అది సరే గాని ఆ సీతకు అసలు ఏం కీడు జరగబోతుంది, దాని జీవితంలో ఏం చీకట్లు అల్లుకోబోతున్నాయి అని మహాలక్ష్మి అర్చనతో అంటుంది. ఇక సీత కూడా ఒంటరిగా కూర్చొని చీర కాలిపోవటాన్ని గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు సుమతి సీత దగ్గరకు వచ్చి, సీత బాధపడుతున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునత్తమ్మా అని సీత చెప్తుంది. నువ్వు నన్ను మీ మామయ్య పక్కన కూర్చోబెట్టి వ్రతం చేపించినందుకు సంతోషపడాలో, వ్రతం చివర్లో చీర కాలిపోయినందుకు బాధపడాలో అర్థం కావట్లేదు సీత. వ్రతం చివర్లో అలా జరిగినందుకు బాధగా ఉంది అని సుమతి చెప్తూ ఉంటే, అత్తమ్మ అలా చీర కాలిపోవటం అపశకునం కదా అత్తమ్మ అని సీత అంటుంది. సీత నువ్వు మంచిదానివి, నలుగురికి మంచి చేయాలని చూస్తావు. నువ్వు చేసే పనిలో మంచే ఉంటుంది కానీ చెడు ఉండదు. నీలాంటి మంచి వాళ్ళకు ఆ దేవుడు ఎలాంటి కీడు చెయ్యడు సీత అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. మంచి చేసే వాళ్ళకు ఎలాంటి కీడు జరగదు అనటంలో గ్యారంటీ ఏమీ లేదు కదా అత్తమ్మ.
పైగా మంచి చేసే వాళ్ళకే అన్ని కష్టాలు వస్తాయంటారు అని సీత అంటుంది. మంచి వాళ్ళు చెడును ఎదిరిస్తారు కాబట్టే తాత్కాలికంగా కష్టాలు వస్తాయి. మనం చేసే మంచి ఎక్కడికి పోదు సీత, మనం కష్టాల్లో ఉన్నప్పుడు అదే మనకి సహాయపడుతుంది అని సుమతి చెప్తుంది. చీర కాలిపోవడం వెనుక ఎవరి ప్లాను లేనత్తమ్మా, అది దేవుడు నాకు ఇచ్చిన సంకేతంలా అనిపిస్తుంది అని సీత చెప్తుంది. దేవుడు నన్ను హెచ్చరించినట్టు అనిపిస్తుంది అని సీత చెప్తుంది. నీకు అంత అనుమానంగా ఉంటే రేపు రామ్ నువ్వు కలిసి గుడికి వెళ్ళండి, దేవుడికి అర్చన చేపించండి, జరిగిన విషయం అంతా కూడా పూజారి గారికి చెప్పి సమస్యకు పరిష్కారం అడగండి సీత అని సుమతి చెప్తుంది. సరే అత్తమ్మ, ఇప్పుడే మామతో చెప్తాను అని చెప్పి సీత అంటుంది. ఇంకా సీత తన రూమ్కి వెళ్తుంది. రామ్ గుండెల మీద పడుకొని బాధపడుతూ ఉంటుంది. సీత, వ్రతంలో నేను ఇచ్చిన చీర కాలిపోయిందని బాధపడుతున్నావా అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. చీర కాలిపోయినందుకు బాధ కాదు మామ, దానివల్ల ఏదైనా కీడు జరుగుతుందేమోనని భయపడుతున్నాను అని సీత అంటుంది. అది ఒక యాక్సిడెంట్ మాత్రమే, దానికి భయపడటం ఎందుకు, రేపు దానికంటే మంచి చీర తీసుకొచ్చిస్తాను అని రామ్ చెప్తాడు. అలాంటి చీరలు నువ్వు ఎన్నైనా కొనిస్తావు మామ, వ్రతం జరిగేటప్పుడు అలా జరగటం మంచిది కాదు, అది నేను అంటున్నాను అని చెప్పి సీత అంటుంది. అయితే మళ్ళీ మనం వ్రతం చేసుకుందాము, మళ్ళీ నీకు చీరిస్తాను అని చెప్పి రామ్ అంటాడు. నేను అంటుంది అది కాదు మామ అని చెప్పి సీత అంటుంది. మరి దీనికి పరిష్కారం ఏంటో నువ్వే చెప్పు సీత అని చెప్పి రామ్ అంటాడు. మామ, నేను నిన్నొకటి అడుగుతాను, కాదనవు కదా అని సీత అంటుంది. నీకోసం ఏదైనా చేస్తాను, ఏంటో చెప్పు సీత అని చెప్పి రామ్ అంటాడు. మామ, రేపు గుడికి వెళ్దామా అని సీత అంటుంది. ఎందుకు అని రామ్ అంటాడు. చీర కాలిపోయినప్పటి నుంచి నా మనసేదో కీడు శంకిస్తుంది మామ, గుడికి వెళ్ళి పూజ చేస్తే పరిష్కారం దొరుకుతుంది కదా అని సీత అంటుంది. నీ భయం పోతుందంటే తప్పకుండా వెళ్దాం సీత, అయినా ఇలాంటి చిన్న చిన్న విషయాలకు బెంగ పెట్టుకొని మనసు పాడు చేసుకుంటే ఎలా సీత అని రామ్ అంటాడు. నీకు తెలియదు మామ, దేవుడు ఏదైనా సమస్య వచ్చే ముందు మనకి సంకేతం తెలియజేస్తాడు, దానిని మనం తెలుసుకొని పరిష్కారం చూసుకుంటే ఏ సమస్య ఉండదు అని సీత చెప్తుంది. సరే సీత, నువ్వు ఎలా అంటే అలా, రేపు నీతో గుడికి వస్తున్నాను సరేనా అని రామనటంతో తంకు మామ అని సీత అంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. రామ్ సీత ఇద్దరు కూడా గుడికి వస్తారు. నీకు మాట ఇచ్చాననే గుడికి వచ్చాను సీత, ఆఫ్టర్ ఆల్ చీర కోసం ఇంత బెంగ పెట్టుకుంటావా అని రామ్ అంటాడు. నేను నిన్ననే చెప్పాను కదా మామ, దేవుడు అది మనకిస్తున్న సంకేతమని, నువ్వంటే నాకు ఇష్టం మామ, నువ్వు నా నుంచి ఎక్కడ దూరం అయిపోతావోనని నా భయం అని చెప్పి సీత అంటుంది. ఇక రామ్ సీత చేతిని పట్టుకొని, ఈ రామ్ ఎప్పుడు కూడా ఈ సీత చేతిని వదలడు, ఈ రామ్ ఎప్పటికీ సీత సొంతం అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇంకా రామ్ సీత ఇద్దరు కూడా గుళ్ళోకి వెళ్తారు. చెప్పండమ్మా, అర్చన అభిషేకమా అని పూజారి గారు అడుగుతూ ఉంటారు. మేమిద్దరం జన్మ జన్మలకి భార్యాభర్తలుగా కలిసి ఉండాలని చెప్పి గట్టిగా అర్చన చేయండి పూజారి గారు అని చెప్పి సీత అంటుంది. గట్టి కోరికే, పేర్లు చెప్పండి అని పూజారి గారు అనటంతో నా పేరు రామ్, తన పేరు సీత, వశిష్ఠ గోత్రం అని చెప్పి రామ్ చెప్తాడు. ఇద్దరు అచ్చంగా రాముడు సీతలానే ఉన్నారు అని చెప్పి పూజారి గారు చెప్తారు.
కానీ అమ్మా, మీరు అలాంటి గట్టి కోరిక కోరటానికి ఏమైనా కారణం ఉందా అని పూజారి గారు అంటారు. ఉంది పూజారి గారు, నిన్న నేను మా మామ ఇంట్లో మంగళగౌరి వ్రతం చేసుకున్నాము. వ్రతంలో మామిచ్చిన చీర కాలిపోయింది అని సీత జరిగిందంతా కూడా పూజారి గారికి చెప్తుంది. అప్పటి నుంచి తను బెంగ పెట్టుకుంది. పూజారి గారు, మీ దగ్గరికి వస్తే ఏదైనా పరిష్కారం చూపిస్తారని వచ్చాము అని రామ్ చెప్తాడు. తప్పకుండా పరిష్కారం చెప్తానమ్మా, ముందైతే మీ ఇద్దరి పేర్ల మీద అర్చన చేస్తాను అని పూజారి గారు చెప్తారు. ఇక పూజారి గారు అర్చన చేసి రామ్ సీతలకు హారతి తెచ్చిస్తారు. ఇక మేము జీవితంలో విడిపోం కదా పూజారి గారు అని చెప్పి సీత అంటుంది. అలా అని ఎవరు చెప్పలేవరమ్మా, ఆ రాముడు సీతకే ఎడబాటు తప్పలేదు, కంగారు పడకండి. భార్యాభర్తలు విడిపోకుండా ఉండటానికి చాలా పరిష్కారాలు ఉంటాయి, నాకు తెలిసింది మీకు ఒకటి చెప్తాను అని పూజారి గారు అంటారు. ఇంకా పూజారి గారు రెండు పెద్ద ప్రమిదలు తీసుకొచ్చి సీతకిస్తారు. అమ్మా, ఈ రెండు ప్రమిదల్లో సూర్యాస్తమయం సమయంలో అనగా సాయంకాలం నిండుగా నూనె పోసి దీపాలు వెలిగించాలి. ఒకటి నువ్వు, ఒకటి అబ్బాయి వెలిగించి మీ ఇంటి ముందు ఉన్న తులసి కోట దగ్గర పెట్టండి అని చెప్పి పూజారి గారు చెప్తారు. సరే పూజారి గారు అని చెప్పి సీత చెప్తుంది. అమ్మా, ఇందులో ఒక సమస్య ఉంది. మీరు వెలిగించిన దీపాలు సూర్యాస్తమయం వరకు వెలుగుతూనే ఉండాలి. ఒకవేళ దీపం కొండెక్కిందనుకో మీ ఇద్దరి భార్యాభర్తల జీవితంలో సమస్యలు వస్తాయి అని పూజారి గారు చెప్తారు. ఆ మాట విని సీత టెన్షన్ పడుతూ ఉంటుంది. పూజారి గారు, ఒక దీపం కొండెక్కి ఒక దీపం వెలిగితే అప్పుడేంటి అని రామంటాడు. ఏ దీపం అయితే కొండెక్కిందో వాళ్ళ వల్ల జీవితంలో సమస్యలు వస్తాయని అర్థం బాబు అని చెప్పి పూజారి గారు చెప్తారు. ఒక దీపం కొండెక్కి ఒక దీపమే వెలుగుతుంటే అప్పుడేం చేయాలి పూజారి గారు అని రామ్ అడుగుతూ ఉంటే, ఇప్పుడు అపశకునం మాటలు ఎందుకు మామా అని చెప్పి సీత అంటుంది. అమ్మాయి చెప్పింది కరెక్ట్ బాబు, అఖండ దీపం వెలిగించకుండానే అపశకునపు మాటలు మాట్లాడటం మంచిది కాదు. ఒకవేళ దీపం కొండెక్కితే అప్పుడు సమస్యకు పరిష్కారం ఏదో ఒకటి ఆలోచిద్దాం అని పూజారి గారు చెప్తారు. సరే పూజారి గారు, తప్పకుండా మీరు చెప్పినట్టే చేస్తాము అని చెప్పి సీత అంటుంది. ఇక రామ్ సీత ఇద్దరు కూడా ఆ పెద్ద ప్రమిదలను తీసుకొని పక్కకు వస్తారు. సీత, ఇదంతా అవసరమా, లేనిపోని టెన్షన్, అందుకే నేను ఇలాంటివేవి నమ్మను అని చెప్పి రామ్ అంటాడు. అలా కాదు మామ, దేవుడు నాకు పెట్టిన పరీక్ష ఇది, నేను ఎలాగైనా సరే గెలుస్తాను, ఈ దీపం ఉదయం వరకు కొండెక్కకుండా నేను చూసుకుంటాను అని చెప్పి సీత అంటుంది. సరే సీత, నీ ఇష్టం అని చెప్పి రామ్ అంటాడు. ఇంకా సీత ప్రమిదలు తీసుకొని ఇంటికి వచ్చి సుమతికి చూపిస్తూ ఉంటుంది. మీరు చెప్పినట్టుగానే గుడికి వెళ్ళామత్తమ్మ, పూజారి గారు ఒక పరిష్కారం చెప్పారు అని చెప్పి పూజారి గారు చెప్పిన పరిష్కారాన్ని సీత సుమతికి చెప్తుంది. ఇదంతా మహాలక్ష్మి అర్చన చాటుగా ఉండి చూస్తూ ఉంటారు. ఇంకేంటి సీత, భయపడాల్సిన అవసరం ఏం లేదు, పూజారి గారు చెప్పినట్టు ఈ పరిష్కారం చెయ్యి. రామ్ నువ్వు కలిసి అఖండ దీపాలు వెలిగించండి, తెల్లవార్లు కూడా దీపం వెలుగుతూనే ఉంటుంది అని చెప్పి సుమతి చెప్తుంది. అత్తమ్మ, దీపం కొండెక్కితే కనుక వాళ్ళ వల్ల సమస్యలు వస్తాయని, భార్యాభర్తలు విడిపోతారని పూజారి గారు చెప్పారు. అప్పటి నుంచి నాకు భయంగా ఉంది అని సీత చెప్తుంది.
అలాంటివేం జరగవు సీత, కంగారు పడకు అని సుమతి చెప్తుంది. అత్తమ్మ, నేను రామ్ మామని అనుకోకుండా పెళ్లి చేసుకున్నాను. ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాను. ఎప్పుడూ మహాలక్ష్మి అత్తయ్య మాట వినే రామ్ మామ అప్పుడప్పుడు నా మాట వినేలా చేసుకున్నాను. రామ్ మామ మనసులో నాకంటూ ఒక స్థానం దక్కించుకున్నాను. ఎవరి మీద ఆధారపడకుండా నా కాళ్ల మీద నేను నిలబడాలని చీరల బిజినెస్ చేశాను. ఇదంతా కూడా ఎంతో కష్టపడితే దక్కించుకున్నాను అత్తమ్మ. అలాంటిది ఈరోజు దీపం కొండెక్కితే కనుక నేను మామ విడిపోతామేమో, శాశ్వతంగా దూరం అయిపోతామేనని భయంగా ఉంది అని చెప్పి సీత అంటుంది. సీత, అలాంటి మాటలు మాట్లాడుకు అని చెప్పి సుమతి సీత నోటికి చేతిని అడ్డు పెట్టేస్తుంది. నువ్వు రామ్ కలిసి అఖండ దీపం వెలిగించండి, మీరిద్దరూ కలిసే ఉంటారు అని సుమతి చెప్తూ ఉంటే, అది కాదత్తమ్మ, కీడించి మేలించమన్నారు కదా, అందుకే అలా అంటున్నా అని చెప్పి సీత చెప్తుంది. నీకు కీడు జరగకూడదనే ఈ పరిష్కారం చేస్తున్నావు. అలాంటి మాటలు అలాంటి ఆలోచనలు నీ మనసులోకి రానివ్వకుండా సాయంకాలం రామ్ నువ్వు కలిసి అఖండ దీపం వెలిగించండి సీత అని చెప్పి సుమతి చెప్తుంది. సరే అత్తమ్మ అని చెప్పి సీత అంటుంది. ఈ మాటలను మహాలక్ష్మి అర్చన దూరం నుంచి వింటూ ఉంటారు. భగవంతుడా, నా కొడుకు కోడలు వెలిగిస్తున్న దీపం ఎటువంటి కారణాల వల్ల కొండెక్కకుండా నువ్వే చూసుకోవాలి, వాళ్ళిద్దరూ కలకాలం కలిసి ఉండేలా నువ్వే చూడు అని చెప్పి సుమతి దేవుడికి నమస్కారం చేసుకుంటుంది. ఇక మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా పక్కకి వస్తారు. ఈ రోజు రాత్రి ఆ సీత వాళ్ళిద్దరూ విడిపోకుండా ఉండటం కోసం అఖండ దీపం వెలిగిస్తున్నారు అని మహాలక్ష్మి అర్చనతో చెప్తూ ఉంటుంది. ఆ సీత తెలివిగా చీర కాలిపోయింది కాబట్టి ముందే సమస్యకు పరిష్కారం తెలుసుకొని వచ్చింది మహా అని చెప్పి అర్చన చెప్తుంది. సీత చీర కాలిపోవడం వల్ల భయపడిపోతుంది. ఇంకా సీత భయాన్ని రెట్టింపు చేయాలంటే ఆ దీపాన్ని మనమే కొండెక్కేలా చేద్దాం అర్చన అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. దీపం దానంతటా అది కొండెక్కితే గనక రామ్ సీత విడిపోతారు, కానీ మనం కొండెక్కేలా చేస్తే వాళ్ళిద్దరూ ఎలా విడిపోతారు మహా అని అర్చన అంటుంది. సీతని భయపెట్టడం కోసం అలా చేద్దాం అర్చన, తరువాత రామ్ని రెచ్చగొడదాం. సీత పెట్టిన దీపం కొండెక్కింది, సీత వల్ల సమస్యలు వస్తాయి అని చెప్పి సీతను ముందైతే ఇంట్లో నుంచి బయటకు గెంటేద్దాం. సమస్యలు రావటం రాముకు కూడా ఇష్టం ఉండదు కాబట్టి నిజంగానే రామ్ మన మాట వినేస్తాడు అని చెప్పి అర్చన చెప్తుంది. అది అంత ఈజీ కాదు, ఏదైనా సమస్యను మనమే సృష్టించి అది వల్లే సమస్య వచ్చిందని రామ్కి చెప్దాం అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. సరే మహా, ముందైతే ఈ రాత్రికి సీత పెట్టిన దీపం కొండెక్కేలా మన ఇద్దరం కలిసి చేద్దాం అని చెప్పి అర్చన అంటుంది. ఇప్పటి వరకు మహాలక్ష్మి అర్చన మాట్లాడుకున్న మాటలను సుమతి దూరం నుంచి వింటూ ఉంటుంది. ఇక సాయంకాలం అవుతుంది. రామ్ సీత ఇద్దరు కలిసి తులసి కోట దగ్గర దీపం పెట్టడానికి సిద్ధమవుతారు. సీత, పూజారి గారు చెప్పారు కదా అని చెప్పి చేస్తున్నాను, నువ్వు నమ్ముతున్నావు కాబట్టి చేస్తున్నాను, అంతేకాని దీపం కొండెక్కిందనుకో నువ్వు భయపడి నన్ను భయపెడితే మాత్రం ఒప్పుకోను అని చెప్పి రామ్ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.